ఈనెల27నజరిగేఎమ్మెల్సీ ఎన్నికల్లోబిసి అభ్యర్థులనుగెలిపించాలని-BC సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ పిలుపునిచ్చారు. జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నరేందర్ రెడ్డి, అంజిరెడ్డి వ్యాపారాలకు టికెట్ ఇచ్చాయని, బీసీ వర్గానికి మాత్రం ద్రోహం చేశాయని విమర్శించారు. ఎన్నికల్లో నరేందర్ రెడ్డి ఓడినా గెలిచినా తమకు నష్టం లేదని సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ సభలోనే తమ అభ్యర్థి ఓడిపోతారని ఒప్పుకున్నారని తెలిపారు. ఎన్నికల్లో బీసీ అభ్యర్థులను గెలిపిస్తే భవిష్యత్తులో ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ అభ్యర్థులకు ఓటు వేసి బీసీల సత్తా చాటాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ అధ్యక్షులు. రేపు 27వ తేదీ నాడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు రాష్ట్రంలో అత్యంత క్రియాశీలకమైనగా మేము భావిస్తున్నాం. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈరోజు ఎవరైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ సామాజిక వర్గ అభ్యర్థులైతే గెలుస్తారో రేపు 2028లో వారిదే రాజ్యాధికారం సిద్ధిస్తుంది. ఏ ఏ సామాజిక వర్గం అయితే గెలుస్తారో వాళ్ళే ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబోతున్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీసీల రాజకీయ శకం ప్రారంభమైంది. ఎందుకంటే ఈ రెడ్లకు టిక్కెట్లు ఇస్తేనే గెలుస్తారు అనే ఒక అపవాదు నుంచి ఈరోజు మూడు బీసీ ఎమ్మెల్సీ అభ్యర్థులను గెలిపించడం ద్వారా బీసీలకు టికెట్లు ఇస్తేనే గెలుస్తారు అనేది ఈ ఎన్నికల్లో నిరూపించబోతున్నాం. ఎందుకంటే 90% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పెట్టుకుని 9% కూడా లేనటువంటి వాళ్ళు ఈ ఎన్నికల్లో ఎట్లా గెలుస్తారు? ఈరోజు రాజకీయ పార్టీలు రెడ్డి సామాజిక వర్గానికి పోటీపడి టికెట్లు ఇచ్చినాయి. మేము రెడ్డి సామాజిక వర్గానికి 100% వ్యతిరేకం కాదు. మా బక్క రెడ్లు ఉన్నారు, ఉద్యోగాలు లేనటువంటి రెడ్లు ఉన్నారు, ఓంగాడు ఉద్యోగం లేనటువంటి రెడ్లు ఉన్నారు, వార్డు మెంబర్ కూడా రానటువంటి రెడ్లు ఉన్నారు. వాళ్ళకి వ్యతిరేకం కాదు. కానీ పనిగట్టుకొని ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు రెడ్డి సామాజిక వర్గానికే టికెట్లు ఇస్తున్నాయి. ఒకసారి ఆలోచన చేస్తే ఈరోజు పిఆర్టీయు ఉంది, అది ప్రోగ్రెస్ రికగ్నైజ్డ్ టీచర్స్ యూనియన్ అని, ప్రోగ్రెసివ్ రికగ్నైజ్డ్ టీచర్స్ యూనియన్ అని, అది 100% ఇవాళ అది పేరు మార్చుకొని పక్కా రెడ్డి టీచర్స్ యూనియన్ అయిపోయింది. ఈరోజు మీరు చూడండి, నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ అభ్యర్థులు ఒక శ్రీపాల్ రెడ్డికి అవకాశం ఇచ్చారు. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ నుంచి వంగ మహేందర్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. కానీ 2 స్థానాల్లో రెడ్లకే అవకాశం ఇచ్చారు తప్ప ఒక బీసీకి ఇవ్వలే. అదేవిధంగా అక్కడ నల్గొండ, ఖమ్మం, వరంగల్లో 4 యూనియన్లు, ఉపాధ్యాయ యూనియన్లు 4 ఉంటే ఒకరు నర్సిరెడ్డికి ఇచ్చారు, ఒకరు హర్షవర్ధన్ రెడ్డికి ఇచ్చారు, ఒకరు సర్వోత్తమ్ రెడ్డికి ఇచ్చారు. 4 రెడ్డి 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 రెడ్డి, నలుగురు రెడ్లకే ఇచ్చారు. ఇక్కడ గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు చూసుకుంటే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ విద్యా వ్యాపారవేత్త అయినటువంటి ఈరోజు నరేందర్ రెడ్డికి ఆల్ ఫోర్స్, అదేవిధంగా బీజేపీ పార్టీ అంజిరెడ్డికి టికెట్ ఇచ్చారు. ఈరోజు మేము అడుగుతున్నాం, ఇలా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బీసీలకు ఎందుకు టికెట్ లేదు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎందుకు టికెట్ లేదు అంటే టికెట్లు ఇవ్వకుండా బీసీలను అవమానించారు, బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు, అడుగడుగునా బీసీలను రాజకీయంగా అణచివేయాలని చూశారు, చట్టసభల్లో మా బీసీల గొంతును వినిపించకుండా కుట్ర చేశారు. దీంతో మేము అనివార్యంగా ఈరోజు నల్గొండ, ఖమ్మం, వరంగల్ నుంచి పూల రవీందర్ గారిని, అదేవిధంగా ఈ కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ నుంచి ప్రసన్న హరికృష్ణ గారిని ఇలా బరిలోకి దింపాం. అదేవిధంగా బీజేపీ పార్టీ బలపరిచినటువంటి ఇలా బీసీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నుంచి మల్క కుమరయ్య గారు ఉన్నారు. కాబట్టి ఈ ముగ్గురు అభ్యర్థులను గెలిపించాలని చెప్పి వాళ్లకు సంపూర్ణమైనటువంటి ఇలా మద్దతు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రధానంగా రాష్ట్రంలో ఇప్పుడు 2 పార్టీల మధ్యన ఎన్నికలు జరుగుతలేవు, ఇద్దరు వ్యక్తుల మధ్యన ఎన్నికలు జరుగుతలేవు, 2 యూనియన్ల మధ్యన ఎన్నికలు జరుగుతలేవు. ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు బీసీ వర్సెస్ రెడ్డి బరాబర్ జరగబోతున్నాయి. బీసీ వర్సెస్ రెడ్డి, ఇంకోటి లేదు. ఎందుకంటే ఏం చేశారు కాబట్టి ఇప్పుడు ఈ ఎన్నికలు బీసీల రెడ్లా గెలిచేది. బీసీలు గెలిస్తే రేపు 2028లో బీసీ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంటాడు. మేమంటున్నాం 100% తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు 22 జిల్లాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. 100% బీసీల విజయం ఖాయమైపోయింది. దీన్ని ఎవ్వరు ఏ శక్తి ఆపలేరు. తూర్పున సూర్యుడు ఎంతైతే ఉదయించడం సత్యమవుతుందో బీసీ అభ్యర్థుల గెలుపు కూడా అంతే సత్యము. ఎందుకు అంటే మేం చెప్పలేదు, నిన్న నిజామాబాద్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజామాబాద్ బహిరంగ సభలో మాట్లాడుతూ వారే చెప్పాడు, ఒక ఎమ్మెల్సీ తోటి మా నరేందర్ రెడ్డి తోటి గెలిచినా గెలవకపోయినా మాకు వచ్చే నష్టం ఏం లేదు, మాకు పరాకేం పడదు, మా ప్రభుత్వం ఏం పోదు, మాకు ఓడిపోయినా మాకేం ఇబ్బంది లేదన్నాడు. అంటే ఇండైరెక్ట్గా ముఖ్యమంత్రి గారే మా అభ్యర్థి ఓడిపోతున్నామని చెప్పారు. ఇప్పుడు అంజిరెడ్డి ఎవరు? అవకాశవాద రెడ్డి. కాబట్టి నరేందర్ రెడ్డి, అంజిరెడ్డి వేరువేరు కాదు, వీరు ఒకే తాను ముక్కలు. పొద్దుగాల తిట్టుకుంటారు, రాత్రి కలుస్తుంటారు. కాబట్టి వీళ్ళు బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు. కాబట్టి ఇక్కడ బీసీల ఆత్మగౌరవం పెరగాలంటే బీసీలకు రాజకీయ అధికారం రావాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ సమాజం అంతా ఓటేసి బ్రహ్మాండంగా అఖండ మెజారిటీతోటి గెలిపించాలని చెప్పి మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఇప్పుడు జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు రేపు 2028లో జరిగేటువంటి ఎమ్మెల్యే ఎన్నికలకు సెమీఫైనల్ లాంటిది.
ఈ ఎన్నికలు బీసీల అస్తిత్వాన్ని, బీసీల రాజకీయ అధికారానికి ఇలా దగ్గరయ్యేటువంటి ఎన్నికలు. రేపటి బీసీ ముఖ్యమంత్రి నినాదానికి, బీసీల రాజ్యాధికారానికి పునాదులు వేసే ఎన్నికలు కాబట్టి దయచేసి ఇది బడుగుల ఆత్మగౌరవానికి, బలిసినోళ్ళ ఆధిపత్యానికి మధ్య జరుగుతున్న ఎన్నికలు కాబట్టి బడుగుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలంటే అగ్రకులాలు ఇచ్చేటువంటి ఇవాళ నోట్లను తిరస్కరించి బీసీల ఓట్లను బీసీ అభ్యర్థులకి వేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా కలిసి ఈ ముగ్గురు ఎమ్మెల్సీ అభ్యర్థులను గెలిపించుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీల సత్తాను చాటి చెప్పవలసిందిగా మీ ద్వారా నేను విజ్ఞప్తి.